సౌత్ సినీ ఇండస్ట్రీలో యాక్షన్ హీరోగా గుర్తింపు పొందిన Arjun Sarja నటుడుగానే కాదు, దర్శకుడు, నిర్మాతగా కూడా తన ప్రత్యేక ముద్రను సృష్టించుకున్నారు. దేశభక్తి, కుటుంబ బంధాలు, ఎమోషన్ అండ్ యాక్షన్ ఎలిమెంట్స్ ఉండే కథలతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న ఆయన ఇప్పుడు మరొక లవ్ స్టోరీతో ప్రేక్షకుల ముందుకు రావటానికి సిద్ధమవుతున్నారు.
మా ఊరు రావే పిల్ల, నువ్వు మా ఊరు రావే పిల్ల.
కానీ ఈసారి నటుడిగా కాదు, డైరెక్టర్ గా ఆయన తెరకెక్కిన తాజా చిత్రం సీతా పయనం ద్వారా తన కుమార్తె ఐశ్వర్య అర్జున్ హీరోయిన్ గా పరిచయం చేస్తుండటం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఈ సినిమాలో హీరోగా నిరంజన్ నటిస్తుండగా అర్జున్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రత్యేక పాత్రలో ధ్రువ సర్జా దర్శనమివ్వటం కూడా అభిమానుల్లో ఆసక్తిని పెంచుతోంది. ఈ రోజే అంటే వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో విడుదల చేస్తారు. బయటకు ఇది ప్రేమ కథలా కనిపిస్తున్నప్పటికీ కథలోని అసలు హృదయం కుటుంబ బంధాలు, దేశభక్తి భావం, మానవీయ విలువల చుట్టూ తిరుగుతోందని అర్జున్ వివరించారు. ఇలా ప్రతి వయస్సు వారికి చేరువయ్యేలా ఈ సినిమాను ఒక ఫీల్ గుడ్ ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దునట్లు చెప్పారు. ఈ కథకు ఆలోచన దాదాపు పదమూడు సంవత్సరాల క్రితమే తనకు వచ్చిందని, అప్పటి నుంచి ఎంతో శ్రద్ధతో దానిని అభివృద్ధి చేస్తూ వచ్చారని వెల్లడించారు. తన కుమార్తెను సినిమా ప్రపంచానికి పరిచయం చేయాలంటే బలమైన కథతోనే చేయాలని భావించి ఈ ప్రాజెక్టును ప్రారంభించినట్లు తెలిపారు. వారసత్వం అంటే కేవలం కొడుకులకే కాదు, కూతుళ్లకు సమాన హక్కు ఉంది అనే నమ్మకంతోనే ఐశ్వర్యను తెరపైకి తీసుకువచ్చారని ఆయన చెప్పడం ప్రత్యేకంగా నిలిచింది. నిర్మాతగా వ్యవహరించడం వల్ల ఖర్చుల నియంత్రణతో పాటు సృజనాత్మక స్వేచ్ఛ కూడా లభిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.
మా ఊరు రావే పిల్ల, నువ్వు మా ఊరు రావే పిల్ల.
అలాగే మొదట ఈ కథను హీరో విశ్వక్ సేన్ తో తెరకెక్కించాలని అనుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది సాధ్యం కాలేదని అర్జున్ తెలిపారు. అయితే తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, భవిష్యత్తులో కలిసి పనిచేసే అవకాశం ఉందని స్పష్టం చేశారు. కథలో ఒక్క సన్నివేశం కూడా మార్చకుండా నిరంజన్ కు సరిపోయేలా అదే కథను తెరపైకి తీసుకువచ్చామని చెప్పారు. ముఖ్య అతిథిగా హాజరైన పవన్ కళ్యాణ్ గురించి కూడా అర్జున్ ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. తరచూ కలిసే అవకాశం లేకపోయినా ఆహ్వానం అందుకున్న వెంటనే కార్యక్రమానికి రావటం తనకు ఎంతో ఆనందం కలిగించిందని చెప్పారు. కొద్దిసేపు మాత్రమే మాట్లాడదామని అనుకున్నా వారి మధ్య జరిగిన సంభాషణ గంటల పాటు సాగిందని గుర్తు చేశారు. పవన్ లో కనిపించే నిజాయితీ తనను బాగా ఆకట్టుకుందని, తమ కుటుంబానికి ఆయనపై ప్రత్యేకమైన అభిమానం ఉందని తెలిపారు. ముఖ్యంగా ఖుషీ సినిమా రోజుల నుంచి ఆ అనుబంధం మరింత బలపడిందని చెప్పారు. అయితే రాజకీయాలపై తనకు పెద్దగా ఆసక్తి లేదని, ఇకపై నటన ఇంకా దర్శకత్వ రంగాలపైనే పూర్తిగా దృష్టి సారించాలని నిర్ణయించుకున్నట్లు అర్జున్ స్పష్టం చేశారు.